శారద ఏడుస్తూ గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా అని గగన్ అడుగుతుండగా భూమికి పెళ్ళి సెటిల్ అయింది అని అంటూ ఉంటుంది శారద. గగన్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నిలబడిపోతాడు. అప్పుడు శారద భూమికి పెళ్ళి ఎవరితో సెటిల్ అయిందని అడగవా నాన్న అని అడుగుతుండగా ఏమీ మాట్లాడకుండా శారద వైపు చూస్తూ ఉంటాడు గగన్. మళ్ళీ శారదానే చెర్రీతో అని చెప్పేస్తుంది. దాంతో గగన్ షాక్ అవుతాడు. శారద ఏడుస్తూ ఓ గగన్ వైపు చూస్తుండగా గగన్ ఇలా అంటూ ఉంటాడు, అవునా, నా తమ్మునితోనే సెట్ చేశారా? నా తమ్మునితో పెళ్ళి సెటిల్ చేస్తే నేను ఏమీ అనలేను కదమ్మా, అందుకే శరత్చంద్ర అలా చేశాడేమో. అయినా భూమికి కావాల్సింది కూడా అదేనమ్మా, తను తన భర్త ఇద్దరు వాళ్ళ నాన్న కళ్ళ ముందు ఆనందంగా ఉండాలి అంతే కదమ్మా. భూమి కోరుకున్నది అదే, అదే జరుగుతుంది. చెర్రీయే భూమికి కరెక్ట్ అమ్మా, లైట్ తీసుకో అని అంటూ బాధగా మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. భూమి చెర్రీ ఇద్దరు కంగారు పడుతూ టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటారు. ఇక ఈ పెళ్ళి భూమి చెర్రీలు ఎలా ఆపుతారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.